అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని దుర్గం పంచాయతీ దారగడ్డ గ్రామంలో సుమారు ఐదు రోజుల నుంచి కరెంట్ లేక అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు తమను ఏం పట్టించుకోవట్లేదని గ్రామస్తులు చెప్తున్నారు. దీనికి నిరసనగా నిన్న రాత్రి చీకట్లో కాగడాలు పట్టుకుని నిరసన తెలిపారు. ఇది రోజుకు కరెంట్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు చెప్తున్నారు. ఎన్ని రోజులు కరెంట్ లేకపోవడానికి కారణాలేంటి? ఇది ఎవరి లోపం? ఈ సమస్య పరిష్కారం అయ్యేది ఎప్పుడు? ఏదేమైనా అధికారులు వీళ్ళ సమస్యలను పరిష్కరించాలని కోరుకుందాం. నిరసనకు మద్దతుగా స్థానిక హుకుంపేట వైస్ ఎంపీపీ కొండలరావు కూడా మద్దతు తెలిపారు.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో మన దారిగడ్డ గ్రామం నుండి దుర్గం పంచాయతీ వరకు కరెంటు లేక చాలా బాధపడుతున్నామండి. చిమ్మ చీకటి ఉంది. మాకు కావలసినటువంటి నాదుడు కూడా పట్టించే వ్యక్తి లేరు కాబట్టి దయచేసి మేము ఎంత ఫోన్ చేసినా కానీ లైన్ మెన్ కూడా పట్టించుకోవట్లేదు. ఐదు రోజులు కరెంట్ లేక సిమ్మ చీకట్లో చాలామంది బాధపడుతున్నాం. మా దుర్గం పంచాయతీ అంతట్లో కూడా మరి కరెంట్ లేని కారణం వల్ల చాలా బాధపడుతున్నాం. దయచేసి మరి పెద్దలైనటువంటి వారు మాకు కావాల్సినటువంటి కరెంటు మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ప్రభు మాకు దయచేసి మీరు మాకు మా బాధలను, మా కష్టాలను, ఇలాంటి చీకట్లు ఎంతో బాధపడుతున్నాము, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు. కాబట్టి దయ ఉంచి మాకు కావాల్సినటువంటి కరెంటు మీరు సహాయం చేస్తారని మేము మా రిక్వెస్ట్. మా గ్రామం నుండి అనేక ఇబ్బందులతో ఉన్నాం కాబట్టి మాకు సహాయం మీరు చేయాలని కోరుకుంటూ, ఇలాంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ అంధకారములు ఉన్నాం కాబట్టి మాకు కావాల్సినటువంటి కరెంటు ఇచ్చినటువంటి నాదుడు లేనటువంటి పరిస్థితిలో కొదవలు ఉన్నాం కాబట్టి దయచేసి మాకు కరెంటు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
నా పేరు సుడిపల్లి కొండలరావు, హుకుంపేట వైస్ ఎంపీపీని. దుర్గం పంచాయతీ దారగడ్డ గ్రామానికి ఇప్పటి వరకు ఐదు రోజుల నుండి కరెంటు లేదండి. వాళ్ళందరూ చిమ్మ చీకట్లో ఉన్నారు. వంద కుటుంబాలు కలిగినటువంటి ఆ గ్రామానికి రెండు వీధులు ఉన్నాయి. ఆ రెండు వీధుల్లో కూడా కరెంట్ లేదు. అలాగే ఆ గ్రామంతో పాటు దుర్గం పంచాయతీలో అనేక గ్రామాల్లో కూడా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆ గ్రామానికి ప్రధానమంత్రి జన్మన్ పథకం కింద పీటీసీ గ్రామానికి పనులు జరుగుతున్నాయి. ఆ పనులు పూర్తి చేయలేదు. మధ్యలో పోల్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆ పనులేని పూర్తి చేయకుండా ఆ గ్రామానికి విద్యుత్ సరఫరా లేని పరిస్థితి ఉంది. తక్షణమే ఆ గ్రామానికి విద్యుత్ శాఖ అధికారులు, ఉన్నతాధికారులందరూ స్పందించి వాళ్ళందరూ కూడా కరెంటు ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.